ങ ട തന ஐം സ ന ര മാത്ര മോന്ന ്രി ക യ കി ാനമ ി ්‍රഷ්നാ ാ പ ന ാ ശവയ ശവയ കുന മ. ാത തനശം മत्र പസത අනതശ ത නවത න മහ കഹ කിക്കാനമ, ്രජത ത්‍රിയ മന്ന ජക തതതയാ. യടു ്രේක්ഷල ന്രකുട മസකරമണട നන പපതി ගणදശන జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం యోగం ఏ రకంగా వస్తుంది అష్టేశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే రోజు మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా తిప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశులు అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క ఆ తుల రాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అంగారకుడు సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశిలో సంచారం చేస్తున్న శుక్ర భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడు అంతా కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కలికతో ఉంటాడనమాట పద్దెనిమిదవ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్ర భవాణులు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇల్లైన కుల ప్రవేశం చేయడం వల్ల అఖండమైన ఆచేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ గ్రహ గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్య గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ అదృష్ట యోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధలాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకు కూడా స్థిర లక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభానుడు కొంచెం బలహీన పడి ఉంటే గనక ప్రధానంగా శుక్రభగముడు అంతా కూడా యువకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకి కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణం అవుతుంది ఈ యొక్క అన్యూన్య దాంపత్యానికి కారణం అవుతుంది శుక్ర భగవాను అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణం అవుతాడు ప్రధానంగా శుక్ర భగవానుడు అనగడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించేలా అంటే గనక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క స్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున్ రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోవే విషయం అంతా కూడా శుక్రభగం మార్పు అంతా కూడా తులాస రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కాని వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కాని ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృష్ట యోగం కలిసి రావాలి రాజ్యయోగం కలిసి రావాలి అంటే గనక శుక్ర భగవానుడికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది మాసాల్లో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉంటారు పరమేశ్వరుడికి అంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తూ ఉంటారో యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మి దేవికి అంతా కూడా స్త్రీ సూక్త విధానంగా యజ్ఞాతక్రతలు ఆచరించడం వల్ల లక్ష్మి కుబీర శాంతి హుమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో నీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారిత్య శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం మిథున రాశి జాతకులకి గోచార రీత్యా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శుక్రుడి మార్పు వలన ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం శుక్ర భగవానుడు దాకా కూడా నవంబర్ మూడో తారీఖు రోజున ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేసుకున్నారు ప్రధానంగా శుక్రుడు మగ్ భగవానుడంతో కూడా మిత్ర కారకుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ శుక్ర భగవానుడి మార్పు అంతా కూడా విశేషమైన రాజు యొక్క కారణం అవుతుంది పంచమ స్థానంలో శుక్ర భగవానుడు పంచమాధిపతి పంచమంలో సంచారం చేయడం రాజయోగ కారణం అవుతుంది విశేషమైన పుణ్యోగం వస్తుంది ప్రధానంగా ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంటాయి ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కష్టస్థానంలో ప్రధానంగా అంగారకుడు సంచారం జరుగుతుంది ఇక్కడ శని భగవానుడు అంతా కూడా స్వల్పంగా దోషకారిగా ఉన్నాడు కావున మీకు అంతా కూడా శని భగవాను ప్రితకరంగా నల్ల దానం చేసుకోవడం యువకరంగా ఉంటుంది ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి పెట్టబడ్డానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ప్రత్యంచం కూడా ఓం అరుణాచలేశ్వరాయన నామాన్నంతా కూడా జపానీ ఆచరించండి కార్తీక మాసంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఏకాదశ రుద్రాభిషేకాన్ని ఆచరించడం కానీ ప్రధానంగా చూసుకుంటే అన్నాభిషేకం ఆచరించడం కానీ ప్రదోషకాలంలో విశేషమైన అభిషేకం చేయించుకోవడం కానీ చేస్తూ ఉంటాయి కనుక కార్తీక మాసంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది కార్తీక దామోదర ఆరాధన చేయాలి ప్రధానంగా ఉసిరిక చెట్టు దగ్గర దీపారాధన చేయడం కానీ ప్రధానంగా రాబి చెట్టు దగ్గర దీపాధారణ చేయడం కానీ తులసి కోట దగ్గర అంతా కూడా తులసి వనం దగ్గర తులసి పూజ అంతా కూడా ఆచరించడం కానీ కార్తీక దామోదర ఆరాధన చేయడం సాలిగ్రామ దానాన్ని చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ కోటి యజ్ఞాల ఫలితం ఎవరైతే కనుక కార్తీక మాసంలో ఈ యొక్క కార్తీక దామోదర ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క సాలిగ్రామాన్ని దానం చేస్తారు వస్త్రదానం చేస్తారు తద్వారా అంతా కూడా విశేషమైన బ్రహ్మలోక ఒక ప్రాప్తి కలుగుతుంది కైలాసలో ఒక ప్రాప్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి మనకి శివ పురాణంలో చెప్పడం జరిగింది ప్రధనించం కూడా కార్తీక పురాణాన్నంతా కూడా ప్రవచనంలాగా వింటూ ఉండడం శివపురాణాన్నంతా కూడా ప్రవచనంలాగా వినడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది ఈ మాసంలో ప్రధానంగా స్త్రీలకి విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ఉద్యోగుల్లో మార్పు కలగడానికి ఆకస్మికమైన ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారో ప్రధానంగా వ్యాపారస్తులకంతా కూడా విశేషమైన అదృష్ట కలిసి రావడానికి మాసాంతంలో విశేషమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది లాభాలంతా కూడా కలిసి వస్తాయి ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి కావున ఖర్చులంతా కూడా చూసుకుని జీవన విధానం ఉంటే కనుక అదృష్ట యోగం కలిసి వస్తుంది విశేష పుణ్యయోగం కోసం మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి ఎవరైతే కనుక జన్మజాతకంలో పరిష్కారం ఆచరించుకుంటారో రాజయుగం కలిసి వస్తుంది యుగం కలిసి వస్తుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినితం కూడా పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి రావి చెట్టు దగ్గర కార్తీక మాసంలో ప్రతినితం కూడా దీపారాధన చేయడం ఆవణతో కానీ కానీ దీపారాధన చేయడం వల్ల పితృదోష నివారణ కలుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఇక్కడ శుక్రుడికి శనీశ్వరుడికి అంగారకుడికి జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం చేస్తుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా అన్నాభిషేకం చేసుకోవడం వల్ల మంచి పరిష్కారం జరుగుతుంది మీకంతా కూడా అప్పుల బాధల నుంచి బయటపడతారు అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా అఘోర పాశుపతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మి కుబేరే శాంతి హోమాది కార్యక్రమాలు గాని ఆచరించడం వల్ల రాజశ్యామల యజ్ఞాంతికతలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం ఇస్తుంది మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత